నమస్తే my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? Welcome to mom with Yashu cooking world YouTube channel. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. సండే వస్తుందంటే ఏం కుక్ చేయాలా అని ఇంట్లో లేడీస్ అందరూ చాలా థింక్ చేస్తూ ఉంటాం కదండి. అందుకోసమే nellore chepala pulusu అయితే నేను చేస్తున్నాను. ఎలా చేయాలో మీరు కూడా ఒక లుక్ వేసేయండి. అందుకోసం ఒక ఫిష్ని అయితే తీసుకుని వీటిని శుభ్రంగా కడుక్కున్నాను. పసుపు, ఉప్పు అలానే నిమ్మకాయ వేసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా దీనికోసం అయితే చింతపండుని నానబెట్టుకోవాలి. నేను 1 kg fish వరకు తీసుకున్నానండి. అందుకు 80 to 90 grams చింతపండు తీసుకుని నానబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని మసాలా పొడి ప్రిపరేషన్ కోసం మనం ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. దీంట్లో 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి, పావు స్పూన్ మెంతులు కూడా వేసుకుని వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. వేరొక ప్లేట్లోకి తీసుకుని మనం చల్లారి పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని కర్రీ కోసం మీకు ఏదైతే వీలుగా ఉంటుందో ఆ కడాయిని కానీ బాండిని కానీ ఏదైనా పెట్టుకుని దీంట్లోకి ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్రను వేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకోవాలి. నేను 2 ఆనియన్స్ని అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల fish curry అనేది మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇవి రెండు ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోలను అయితే యాడ్ చేసుకోవాలి. వీటిని చిన్న పీసెస్గా మాత్రమే కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి, అప్పుడైతే త్వరగా కుక్ అవుతాయి. ఒక నిమిషం పాటు మనం వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల త్వరగా కుక్ అయిపోతాయి. తర్వాత కొద్దిగా పసుపును అయితే యాడ్ చేసుకోవాలి. ఫిష్ కర్రీకి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది కదండి, అందుకే కర్రీకి సరిపడగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలానే సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండునైతే గుజ్జు తీసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు నుంచి 2 టైమ్స్ అయితే రసాన్ని తీసుకుని ఈ కర్రీలోకి యాడ్ చేసుకున్నాను. తర్వాత 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. పులుసు కదండి, కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇది కొంచెం మరిగిన తర్వాత దీంట్లోకి నేను ఫిష్ హెడ్ని అయితే వేసుకుంటున్నాను. ఈ ఫిష్ హెడ్ అనేది ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది త్వరగా కుక్ అవ్వదు కాబట్టి ముందుగా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మిగిలిన ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకుని వీటిని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటిని కలుపుకోవాల్సి ఉంటుంది. గరిటెతో కలిపినట్లయితే ఫిష్ పీసెస్ విడిపోతాయి, అందుకని ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని 6 నుంచి 7 వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో వాటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి ఈ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలానే దీనిలోకి ఒక మామిడికాయనైతే వేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసుకి మామిడికాయ అనేది మెయిన్. దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగు వల్ల ఈ పులుసుకి ఎక్కువ టేస్ట్ అనేది అలానే ఫ్లేవర్ అనేది కూడా మంచిగా వస్తుంది. ఒకసారి అంతా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే మన కర్రీ అనేది ఆయిల్ పైకి తేలుతూ మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. ఫిష్ని చూసుకున్నట్లయితే ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల మన కర్రీ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మన fish curry అనేది రెడీ అయిపోయింది. లాస్ట్గా కర్రీని అయితే చెక్ చేసుకుని ఏదైనా సరిపోకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని మరొకసారి వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకుని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మంచి టేస్టీగా ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉండే nellore chepala pulusu అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఈ సండేకి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేస్తూ మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీకోసం కొత్త కొత్త రెసిపీస్ని అయితే చేసి చూపిస్తూ ఉంటాము. Thank you for watching.